తెలంగాణ అభివృద్ధికై కట్టుబడి ఉన్నాం. దేశ ప్రధాని నరేంద్ర మోదీ భారతదేశంలో ఉన్న ప్రజలందరూ సన్న చిన్న రైతులు మొదలుకొని చిరు వ్యాపారులు మొదలుకొని అన్ని బ్యాంక్ రుణాలు చిరు వ్యాపారులకు, చిన్న సన్న రైతులకు, అన్ని రంగాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి బ్యాంకు రుణాలు ఇస్తూ ప్రజలకు అభివృద్ధి చేస్తూ ఎదుగుదల చేస్తున్న భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ ఈరోజు పరకాల పురపాలక శాఖ మున్సిపాలిటీ ఆవరణలో బ్యాంకు మేనేజర్లు, ఉద్యోగులు, ఫీల్డ్ అసిస్టెంట్లు, ప్రజా ప్రతినిధులు పాల్గొని నరేంద్ర మోదీ గారిని పథకాలను వివరిస్తూ తెలుపుతూ ప్రధాని నరేంద్ర మోదీ కార్యక్రమాలు ప్రజలకు తెలియపరుస్తున్నారు.
కో బ్రాండ్గా మన తెలంగాణలో రన్ అవుతుంది. మన దగ్గర నైంటీ ఫైవ్ పర్సెంట్ అందరూ ఆయుష్మాన్ కార్డ్స్ కేవైసీ అప్డేట్ చేసుకున్నారు. ప్లస్ నిన్నటి వరకు కూడా ఆరోగ్యశ్రీ కార్డ్స్ కూడా డిజిటలైజేషన్ అయింది. కొంతమంది కూడా లాగిన్స్ ఇచ్చారు, విత్ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఇచ్చారు. టోటల్ బెనిఫిషియర్స్ అందరూ కూడా అక్కడ ట్రీట్మెంట్ అందరికీ అవైలబుల్గా జరుగుతున్నది. విత్ పేషెంట్స్ అందరికీ కూడా ట్రీట్మెంట్తో పాటుగా ఫుడ్ ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు, టెన్ డేస్ మెడిసిన్ ఇస్తాము. నెక్స్ట్ థర్టీన్ సెవెంటీ ప్రొసీజర్స్ అన్నిటి కూడా free of cost follow up, one year life time follow up కూడా మనకి ఇక్కడ పేషెంట్స్ అందరికి కూడా మన స్కీమ్ ద్వారా అందరికీ ఇవ్వడం జరుగుతుంది. Thank you sir.
Bharat సంకల్ప యాత్రలో భాగంగా ఆధార్ యొక్క ప్రాముఖ్యతను తెలియజేయడానికి ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఇప్పుడు రెండు వేల పన్నెండులో ఆధార్ కార్డు అనేది మంజూరు అవడం జరిగింది. రెండు వేల పన్నెండు నుండి స్టార్ట్ అవడం జరిగింది. రెండు వేల పదహారుకు ముందు ఎవరైతే ఆధార్ కార్డు దిగారో వాళ్ళందరూ ప్రతి టెన్ ఇయర్స్కి ఒకసారి ఆ డాక్యుమెంట్ అప్డేషన్ అనేది కంపల్సరీ చేయించుకోవాలి సార్. ఒకవేళ చేయించుకునే వాళ్ళు ఏమవుతున్నాయంటే ఆధార్ కార్డు అనేది సస్పెండ్ అవ్వడం జరుగుతుంది. దీని ద్వారా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఇంకోటి వచ్చేసి ఫైవ్ ఇయర్స్ క్రాస్ అయిన పిల్లలు ఉంటారు కదా సార్, వాళ్ళు కంపల్సరీ బయోమెట్రిక్ అప్డేట్ అనేది చేయించుకోవాలి. అలాగే కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు ఉంటారు. అప్డేట్ అవుతుంది మేడం, అప్డేట్ అవుతుంది, ప్రెసెంట్ అప్డేట్ అవుతుంది. ఎందుకంటే thirty three districts already update అయిపోయినాయి కదా. హన్మకొండ డిస్ట్రిక్ట్ కూడా ఇప్పుడు అప్డేట్ అవుతుంది. మనకి ఇదివరకు వరంగల్.
ఇచ్చినారు. దీనికి చాలా నేను నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, చాలా ఎంతో ఉపయోగం ఉంటుంది వ్యాపారం. మీరు సరిగ్గా నడుపుకుంటే మళ్ళీ దీన్ని డెవలప్ చేసుకోవడానికి ఉంటుందని కూడా బ్యాంకు వారు హామీ ఇచ్చారు. నెల నెల కూడా మనం బ్యాంకు వారికి ఇవ్వాల్సిన అంటే స్టాక్ స్టేట్మెంట్ అవన్నీ ఉంటాయి డీటెయిల్స్, అవి కూడా మనం వ్యాపారం చేసుకుంటూ.
నా ఉద్దేశం అది కాదు. నేను ఎప్పటి నుంచి నా ఉద్యోగం చేయాలని అంటే మనం పబ్లిక్ సర్వెంట్, పబ్లిక్ పని చేయాలి. పబ్లిక్ పని చేయకుంటే వాళ్ళు తిట్టుకుంటూ పోతారు. నేను ఎప్పుడు కాదు ఎక్కడికి ఏ ఆఫీస్కి పోయినా చాలా ఆఫీసులో పనిచేసింది కాబట్టి నన్ను కోరుకుంటారు వాళ్ళు. జనగాం రమ్మంటున్నారు, జనగాం హెడ్ ఆఫీస్ రమ్మంటున్నాను. నా దూరం పోలే, ఎమ్మని చేయలేదు. ఉన్న ఆఫీసు నా ఇక్కడే పుట్టినా, పరకాల నాగంలో పుట్టినా, ఇక్కడే చదువుకున్నా, అందరు చాలా మంది పరిచయం నాకు. కాబట్టి అందరికీ మా సుకన్య సమృద్ధి యోజన అని అటల్ పెన్షన్ యోజన చాలా రకాల మోడీ గారు చాలా పెట్టారండి. పాపం చాలా టూ నైన్.
అదే విధంగా మాకు తక్కువ శాలరీ వచ్చినా కూడా అయినా కూడా మాకంటూ సొంత చిన్న వ్యాపారం అన్న చేసుకోవాలనే ఉద్దేశంతో నేను కూడా ఈ స్కీమ్లోనే భాగంగా తీసుకున్నాను. ఎందుకంటే నేను చిన్నగా బొమ్మ వెనుకనే పెట్టిన వాళ్ళ కోసం ఇందులో పదివేలు ఫస్ట్ తీసుకున్నాను. తీసుకొని ప్రతి నెల రెగ్యులర్ కట్టుకుంటూ వస్తున్నాను. అదేవిధంగా ఎవరికి షూరిటీ లేకుండా వ్యాపారం చూసుకుంటూ చేసుకుంటూ, అదేవిధంగా నరేంద్ర మోడీ సార్ వాళ్ళు పెట్టిన ఉద్దేశంతో సెకండ్ రేంజ్ కూడా తీసుకున్నాను ఇరవై వేల రూపాయలు. అదేవిధంగా అది కూడా కట్టుకుంటూ పోయినాను. ఇప్పుడు యాభై వేల లోన్ కూడా తీసుకున్నాను, అది కూడా కట్టుకుంటున్నాను. నా షాప్ చిన్నగా పోయి ఇప్పుడు పెద్దగా అయింది. అదేవిధంగా మొన్న వచ్చింది మహిళా సంఘంలో ఒక్కరికైనా ఇప్పుడు ఐదు లక్షలు అని ఇస్తానంటే ఆ ఐదు లక్షల కోసం పెట్టుకుంటా అని చూస్తాను. ఎందుకంటే నా వ్యాపారం ఇంకా కొంచెం పెద్దగా పెడదామన్న ఆలోచనతోని దానికి కూడా ట్రై చేస్తున్నాను. మీ అందరి సహకారం ఉంటే ఇంకా నేను కూడా ముందు ముందుకు వెళ్తానని భావిస్తున్నాను. అందరికీ thank you. Okay, Narendra Modi sir వాళ్ళు ఇలాంటి పథకాలు ఇంకా ఎన్నో విధంగా పెట్టేటట్టు ఆశీర్వదించాలి. ఎందుకంటే మన భారతదేశంలో మూడు లక్షల జనాభా కోసం కోసం అయినా వారి కోసమైనా ఇంకా మంచి పథకాలు తేవాలని, గృహిణి అంటే ఇంట్లో ఉన్న మహిళలు కూడా ప్రతి ఒక్కరు బయటకు వచ్చి నేను ఏంటి అని నిరూపించుకుంటట్టు ఆశీర్వదించగలరని కోరుకుంటున్నాను. వాళ్ళు ఇప్పుడు కొత్తనే స్టార్ట్ అయింది, రోజు రెండు వందల రూపాయలు వచ్చినాయి సార్. ఇప్పుడు మాత్రం ఇంకా సీజన్లో బట్టి అయితే మాత్రం నేను ఒకటి గాజుల సందర్భంగా గాజులు తీసుకున్నా సార్. ఒక రోజుకే మాత్రం పదిహేను వందలు తీసుకున్నా sir.
Okay, very good. ఈ స్కీమ్ తనకి ఎంతో ఉపయోగపడిందని తన మాటల్లో మీరు అందరు విన్నారు కదా. సార్ పెట్టిన యొక్క సంకల్ప యాత్ర మేరీ కహానీ మేరీ జుబానీ ఎంత క్లియర్గా చెప్పిందండి మీకు. తన చిన్న వ్యాపారం నుంచి కొంచెం పెట్టుబడి పెట్టుకుంటూ పెరిగి రోజువారీగా తను మంచి ఒక స్థితికి చేరుకోవడానికి మీ అందరి సహకారం కోసం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you అండి.
ఇప్పుడు పిఎం కిసాన్ బెనిఫిషరీ ఒకరు వాళ్ళ అనుభవాల్ని మీకు మీతో పంచుకుంటారు.
నాకు నమస్కారములు. నాకు రెండు ఎకరాల భూమి ఉంది. ప్రతిసారి మోడీ గారు వేసిన మూడు సార్లు రెండు వేల తోటి ఈసారి మూడు సార్లు పడుతున్నాయి. కాబట్టి మోడీ గారి ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేసి పేద ప్రజలను ఎక్కువ జనాలలోకి తీసుకురావాలని కోరుకుంటూ, ఈ రైతులకు ఎంతో అభిప్రాయంగా అవసరం వస్తుందని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇస్తున్నాను.
సభకు నమస్కారం. ఈ యొక్క వికసిత్ వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా ఈ మన పరకాల పట్టణంలో కార్యక్రమం నిర్వహించినందుకు చాలా చాలా కృతజ్ఞతలు. మా యొక్క నేను నేను ఒక నరేంద్ర మోడీ గారు పిఎం కిసాన్ అనే కార్యక్రమం చేపట్టి ప్రతి మూడు విడతలుగా మూడు ఆరు వేల చొప్పున అట్లా వేయడం జరుగుతున్నది. అది కూడా మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. కానీ కొంచెం అదే దాంట్లో కొంచెం ఇంకా కొంచెం ఆ అమౌంట్ పెంచేసి ఇంకా కొంచెం చేసినట్లయితే రైతులకు.